పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి ప్రభుని మాటలు లూకా శుభవార్త ఆరవ అధ్యాయము నుండి చదువుకుందాం. ఈనాటి సువిశేష వాక్యములోని భాగముగా లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి వాక్యము విందాం. యోహాను శిష్యులు పదే పదే ఉపవాసములు ప్రార్థనలు చేసెదరు, అటులే పరిసయ్యుల శిష్యులను చేయుదురు. కాని మీ శిష్యులు మాత్రము తిని త్రాగుచున్నారేలా అని కొందరు యేసును ప్రశ్నించిరి. అందుకు యేసు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందునకు వెళ్ళిన వారు ఉపవాసము చేయుదురా? పెండ్లి కుమారుడు తమ వెంట ఉన్నంత వరకు ఆ ఇంటి వారి చేత ఉపవాసము చేయింపగలరా? పెండ్లి కుమారుడు వారిని ఎడబాయు కాలము వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు అని వారితో పలికెను. ముప్పై తొమ్మిదవ వచనము. ప్రాతరసమున కలబడిన వాడు క్రొత్త రసమును తాగుటకు ఇచ్చగింపడు, అతడు పాతరసమే మేలు అనెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభుని నమ్మినటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు ఉపవాసమును గూర్చినటువంటి వాక్యము వింటూ ఉన్నాం. మరి మనము చూస్తూ ఉండగా వాక్యములో లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. కొందరు పరిసయ్యులు యేసు ప్రభుని దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఇదిగో యోహాను ఆయన శిష్యులు పదే పదే ఉపవాసాలుంటున్నారు, మా పరిసయ్యులు పరిసయ్యులు శిష్యులు కూడా ఉపవాసం ఉంటున్నాం, మరి మీరు మీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండటం లేదు? మీరెందుకు తిని త్రాగుచున్నారు, ఉపవాసం ఉండటం లేదు అని ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఇక్కడ మీ అందరికీ కూడా ఒక ప్రశ్న. ఉపవాసం అంటే ఏంటి? అసలు ఉపవాసం ఎందుకు ఉంటాము? ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం ఎందుకుంటాం, ఎందుకు ఉండాలండి?
ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరగా, సమీపముగా, వాసము అంటే ఉండటం, నివసించడం. ఉపవాసము అంటే దగ్గరగా ఉండడం, సమీపముగా ఉండడం అని అర్థం. ఎవరికి దగ్గరగా ఉండాలా? ఎవరికి సమీపముగా ఉండాలా? దేవునికి దగ్గరగా, దేవునికి సమీపముగా ఉండటమే ఉపవాసం. మనము అనేక సందర్భాలలో పాత నిబంధనలో చూసినట్టయితే దేవుడు ప్రవక్తల ద్వారా ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు బోధించేటప్పుడు వారిని మారమని చెప్పండి, పరివర్తన చెప్ప చెందమని చెప్పండి, ఉపవాసముతో కూడినటువంటి ప్రార్థనలు చేయమని చెప్పండి అంటూ ఉంటారు. ఎందుకని? నా ప్రజలు నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతున్నారు. వారి పనుల ద్వారా, వారి చేతుల ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి నడత ద్వారా వారు నాకు దూరమైపోతున్నారు. కాబట్టి మళ్ళా వాళ్ళను తిరిగి నా చెంతకు రమ్మని చెప్పండి, లేకపోతే నా కోపాగ్నికి వారు గురి అవుతారు అని అనేక సార్లు ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు ప్రజలను ప్రభువు హెచ్చరించారు. హెచ్చరించిన ప్రతిసారి వాళ్ళను తిరిగి నా చెంతకు రమ్మని చెప్పండి, దానికి ఉపవాసము ఉండమని చెప్పండి అంటే అర్థం ఏంటి? నా ప్రజలు నాకు దూరమైపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ క్రియల ద్వారా, వాళ్ళ చేతల ద్వారా, వాళ్ళ ప్రవర్తన ద్వారా, వాళ్ళ జీవన విధానం ద్వారా నాకు దూరముగా ఉన్నారు. కాబట్టి తిరిగి నా చెంతకు రావడానికి పశ్చాత్తాపపడమనండి అని చెబితే ప్రజలు పశ్చాత్తాపపడడం కోసం ఉపవాసముతో కూడినటువంటి పశ్చాత్తాప క్రియలు చేస్తూ, ఉపవాసముతో కూడిన ప్రార్థనలు చేస్తూ తిరిగి ప్రభుని చెంతకు వస్తూ ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఉపవాసము అంటే దేవుని దగ్గరకు తిరిగి రావడానికి ఉండేటటువంటి ఒక ప్రక్రియ. కాబట్టి ఈ రోజున ప్రభువేమి అక్కడ ఉన్నటువంటి వారిని కానీ వారి శిష్యుని కానీ ఉపవాసం ఉండొద్దు అని ఎవరికి చెప్పట్లా. చాలా మంది తప్పుగా అనుకుంటారు, ప్రభు ఇక్కడ ఉపవాసం ఉండమని చెప్పలేదు కదా అనుకుంటూ ఉంటారు. తప్పు తప్పు. ఉపవాసము ఉండొద్దు అని ప్రభు చెప్పల. మీరు మీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండట్లేదు, మీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండట్లా, యోహాను శిష్యులు ఉపవాసం ఉంటున్నారు కదా అన్నప్పుడు లూకా శుభవార్త ఆరవ అధ్యాయములో ముప్పై నాలుగవ వచనములో ప్రభు పరిసయ్యులతో ఒక మాట అంటున్నారు. పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము పెండ్లి విందుకు వచ్చిన వారు ఉపవాసం ఉంటారా, లేకపోతే పెండ్లి కుమారుని యొక్క ఇంటిలో ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబీకులు ఉపవాసం ఉంటారా? ఉండరు కదా. పెండ్లి కుమారుడు వాళ్లతో ఉన్నన్ని రోజులు వాళ్ళు తిని తాగి సుఖించి సంతోషముగా విందు జరుపుకుంటారు కదా.
ఉపవాసం ఉండరు కదా. కాబట్టి పెండ్లి కుమారుడు వాళ్ళ నుండి వెళ్ళిపోయేటటువంటి సమయం వచ్చింది. పెండ్లి అయిపోయిన తర్వాత పెండ్లి కుమారుడు వాళ్ళ నుండి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు వారు ఉపవాసం ఉంటారు అన్నాడు తప్ప ఉపవాసం ఉండరు అనలా, ఉపవాసం ఉండొద్దు అనలా, ఉపవాసం చేయొద్దు అనలా. ఉపవాసం ఉండేదే దేవునికి దగ్గరగా రావడానికి. ఉపవాసము చేసేది పశ్చాత్తాప క్రియల ద్వారా పరివర్తన పొంది భగవంతునికి దగ్గరగా రావడానికి, దేవునికి దగ్గరగా ఉండడానికి. పెండ్లి కుమారుడున్నంత వరకు ఉపవాసం ఉండరు కదా. అలాగే ప్రభు అంటున్నారు, దైవ కుమారుడైనటువంటి ప్రభువును నేను ఇక్కడ ఉండగా వాళ్ళు నాతోనే ఉన్నారు కదా, నా దగ్గరికి రావడానికే కదా ఉపవాసం ఉండేది, నా దగ్గరికి రావడానికే కదా పశ్చాత్తాప క్రియలు చేసేది, నా దగ్గరకు రావడానికే కదా పరివర్తన పొంది నా దగ్గరకు రావడానికే కదా వాళ్ళు ఉపవాసం ఉండేది. ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళు ఉంటుందే నా దగ్గర అయినప్పుడు, నాకు సమీపానే ఉంటున్నప్పుడు, నాతోనే ఉంటున్నప్పుడు ఇంకా ఉపవాసము చేయవలసిన అవసరం ఏముంది? నా దగ్గరకు రావడానికే ఉపవాసం ఉండాలి, నా దగ్గరే ఉన్నారు కదా ఇప్పటికే. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, వారు నాతోనే ఉన్నారు. మనం ఉపవాసం ఉండేది దేవునికి దగ్గరగా, ప్రభువునికి దగ్గరగా మన జీవితాలు ఉండడానికి, మన బ్రతుకులు మారడానికి, పరివర్తన చెందడానికి, దేవునికి సమీపానికి రావడము కోసం, దేవునికి దూరమైన బిడ్డలు తిరిగి దేవుని దగ్గరకు రావడము కోసం ఉపవాసం ఉంటాం. శిష్యులు అప్పటికే దేవునితోనే ఉన్నారు, ప్రభునితోనే ఉన్నారు, యేసయ్యతోనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికి వీరికి అవసరం లేదు. పెండ్లి కుమారుడు వెళ్ళిపోయే సమయం వచ్చింది, అప్పుడు వాళ్ళు ఉపవాసం ఉంటారు. నేను వెళ్ళిపోయే సమయం వచ్చింది, భౌతికముగా వారికి నేను దగ్గరగా ఉండను, దూరమైపోతాను. అప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అప్పుడు వారు ఉపవాసం ఉండి పశ్చాత్తాపముతో ఉపవాసముతో వాళ్ళు పరివర్తన చెంది నా దగ్గరకు రావడానికి అప్పుడు వారు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండాలి వద్దు అని ప్రభు చెప్పట్లేదండి. ఎప్పుడు కూడా ప్రభు ఉపవాసం ఉండొద్దు అని చెప్పట్లా. ఉండవలసిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా ఉండాలి అంటున్నారు. శిష్యులు ఇప్పటికే ప్రభుని దగ్గర ఉన్నారు కాబట్టి ఇప్పటికీ అవసరము లేదు. కానీ ముప్పై ఆరో వచనంలో ప్రభు అంటున్నట్టుగా పెండ్లి కుమారుడు వారి నుండి దూరమైనప్పుడు, నేను వారి నుండి దూరమైనప్పుడు అప్పుడు ఉపవాసము చేయవలసిన అవసరం ఉంటుంది, తప్పక చేస్తారు అంటున్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్నటువంటి వారు ఎవరు కూడా ప్రభు ఉపవాసం ఉండొద్దంటున్నారు అని తప్పుగా అర్థము చేసుకోవద్దు. ఎందుకంటే యేసు ప్రభువే స్వయముగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలలో మనం గమనించినట్లయితే, మీరు ఉపవాసం ఉండినప్పుడు తలకు నూనె రాసుకుని గదిలోనికి వెళ్ళి తలుపులు మూసుకుని అదృశ్యుడై ఉన్నటువంటి మీ తండ్రి దగ్గర ప్రార్థన చేసుకునేటప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ముఖము కడుక్కోండి, తలకు నూనె రాసుకోండి. మీరు ఉపవాసం ఉంటున్నారని పదుగుర కంటబడుటకై ఉపవాసము చేయకండి అని చెప్తున్నారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు తలకు నూనె రాసుకుని మొహం కడుక్కొని అందరికీ మంచిగానే కనపడుతూ మీ పనులు చేసుకుంటూ కనపడండి. శోక సముద్రంలో ఉన్నట్టుగా ముఖం ఇలా ఎలాడేసుకుంటూ అందరికీ నేను ఉపవాసం ఉంటున్నా ఉపవాసం ఉంటున్నా అని చెప్పుకుంటూ చేయవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీరు చేస్తున్నది దేవునికి దగ్గరగా అవ్వడానికి కాబట్టి మీరు ఉపవాసం ఉంటూ పశ్చాత్తాపపడే విషయం అదృశ్యుడై ఉన్నటువంటి మీ తండ్రికి తెలుస్తుంది. చాలా చక్కగా వాక్యంలో ప్రభు అంటున్నాడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రభు అంటున్నాడు, మీరు ఉపవాసము చేయనప్పుడు అదృశ్యుడై ఉన్నటువంటి మీ తండ్రి తండ్రి దేవునికి తెలుస్తుంది. కాబట్టి పద్దెనిమిదవ వచనం ప్రభు అంటున్నారు, మీ ఉపవాసానికి తగినటువంటి బహుమానమును, బహుమతిని, ఫలమును భగవంతుడు మీకు ఇస్తాడు. అంటే అర్థం ఏంటి? మీరు ఉపవాసము చేయునప్పుడు అంటున్నాడంటే ఉపవాసము చేయాలి అంటున్నారు ఒకటి. రెండోది, ఉపవాసము చేయనప్పుడు పదుగురు కంటబడుటకై చేయకండి అంటున్నాడు. అంటే అందరికీ చెప్పుకోకండి మీరు ఉపవాసం ఉండేది. మీరు ముఖం ఎలా ఆడేసుకొని అమ్మో నేను ఉపవాసం ఉన్నా, నా వల్ల కాదు, ఇంక నేనే పని చేయలేను ఈరోజు, నేను అలా చేసే ఉపవాసం నాకు అక్కరలేదు అంటున్నాడు. మూడవది, మీ ఉపవాసానికి పశ్చాత్తాపానికి తగిన ఫలము తప్పకుండా దొరుకుతుందని ప్రభు వాక్యములో బోధిస్తున్నారు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఉపవాసం ఉండొద్దు అని ప్రభు ఎక్కడా చెప్పాల. ఉపవాసం ఉండాలి అంటున్నారు. సమయం వచ్చినప్పుడు, ఉపవాసం ఉండవలసినటువంటి సమయం వచ్చినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండాలి. నా శిష్యులు కూడా తప్పకుండా నేను వెళ్ళిపోయిన తర్వాత ఉపవాసం ఉండవలసిన అవసరము సమయం వస్తుంది, వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నాతోనే ఉన్నారు కాబట్టి ఇప్పటికీ వారికి అవసరం లేదు. అంటే గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఉపవాసం ఉండేది పశ్చాత్తాపపడి దేవునికి దూరమైన మన బ్రతుకులు మార్చుకోవడానికి, దేవునికి దూరమైన వారు తిరిగి దేవునికి సమీపముగా రావడం కోసం ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఉపవాసం ఉండవలసిన అవసరం సమయం వచ్చినప్పుడు, దేవునికి దూరమైనప్పుడు తిరిగి ఆయన చెంతకు రావడానికి ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండవలసిన అవసరము సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఉండాలి, తప్పు లేదు అంటున్నారు. అంటూ చివరిగా ఒక మాట అంటూ ఉన్నారు ప్రభు, ఎవరు కూడా పాత గుడ్డ చినిగిపోతే దానికి మాసిక వేయటానికి కొత్త గుడ్డను కత్తిరించి తీసుకువచ్చే మాసిక వేయరు. అలా వేస్తే కొత్త గుడ్డ చినిగిపోతుంది, పాత గుడ్డ దానికి అతకదు. అదే విధముగా పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసం ఎవ్వరూ కూడా పోయరు. అలా పోస్తే తిత్తులు పగిలిపోతాయి, రసము పాడైపోతుంది అని ప్రభువు చెబుతూ ఒక మాట అంటూ ఉన్నాడు. పాత రసానికి అలవాటు పడిపోయారు కదా, అందుకని క్రొత్త రసం మీకు నచ్చదు, పాతదే బాగుంది అంటారు అని లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఆ మాట అంటూ ఈరోజు సువిశేషం ముగిస్తున్నారంటే అర్థం ఏంటి? మీరు పాత పద్ధతులకు, పాత జీవితానికి, పాత స్వభావానికి అలవాటు పడిపోయారు కాబట్టి మీకు నా క్రొత్త పద్ధతులు, క్రొత్త మాటలు, క్రొత్త స్వభావము, క్రొత్త జీవితమును గూర్చి నేను బోధిస్తుంటే మీకు నచ్చట్లేదు. పాత రసమే బాగుంది, క్రొత్తది బాగాలేదంటున్నట్లుగా పాత జీవితమే బాగుంది, క్రొత్త జీవితం బాగాలేదు, పాత మాటలే బాగున్నాయి, క్రొత్త మాటలు బాగాలేదు, మీకు నచ్చట్లేదు అని మీరు అంటున్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈ మాట ద్వారా ప్రభు మరి ఒకసారి మనకి పాత జీవితము, పాత పద్ధతులు విడనాడండి, క్రొత్త మాటలు, క్రొత్త పద్ధతులు, క్రొత్త జీవితాన్ని ప్రారంభించండి. పౌలు గారు అంటున్నట్టుగా మీ పాత స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావాన్ని, క్రొత్త స్వభావాన్ని ప్రారంభించండి అంటే, కలిగి ఉండండి అంటే క్రొత్త జీవితాన్ని ప్రారంభించండి. దేవునికి దూరమైపోయి జీవిస్తున్నారా? తిరిగి క్రొత్త జీవితం ప్రారంభించండి. దేవునికి దూరముగా ఉన్నవారలారా తిరిగి దేవుని చెంతకు రండి. మీ ఉపవాసము ద్వారా కానీ, పశ్చాత్తాప క్రియల ద్వారా కానీ, పరివర్తన ద్వారా కానీ మరు మనసు పొంది తిరిగి దేవుని దగ్గరకు రండి. అది ఎలా వస్తారు? ఉపవాసము ద్వారా వస్తారా? ఇంకొక రకంగా వస్తారా? మీ పద్ధతులు మార్చుకుని వస్తారా? మీరు రావాలి అంటూ యేసు ప్రభు చివరిగా చెబుతున్నటువంటి మాట, మీ పాత స్వభావాన్ని, పాత పద్ధతులను, పాత జీవితాన్ని దేవునికి దూరము చేస్తున్న దేనినైనా విడిచిపెట్టండి. దేవునికి దగ్గరకు రావడానికి దేనినైనా కూడా క్రొత్త పద్ధతిని, క్రొత్త జీవితాన్ని, క్రొత్త స్వభావాన్ని కలిగి ఉండి అందరూ కూడా దేవునికి మరింత చెంతకు రండి అని ఈ రోజున పిలుపునిస్తూ, ఉపవాసము చేయటము ద్వారా కానీ, పరివర్తన చెందటము ద్వారా కానీ, మన యొక్క పశ్చాత్తాప క్రియల ద్వారా కానీ ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి రావాలి అని ప్రభు ఈ రోజు పిలుపునిస్తూ ఉన్నారు. కాబట్టి దేవునికి దూరమై మనలో ఎవరమైనా ఉంటే కనుక మన పద్ధతుల ద్వారా, మన మాటల ద్వారా, మన జీవన విధానం ద్వారా ఇప్పటి వరకు భగవంతునికి దూరముగా జీవిస్తున్న వారిలో ఎవరైనా ఉంటే ఇకనైనా తప్పు తెలుసుకుని పరివర్తన చెందుతూ పశ్చాత్తాపం ద్వారా, ఉపవాసం ద్వారా తిరిగి ప్రభుని చెంతకు వద్దాం. తద్వారా మరింతగా దైవాశీస్సులు పొందుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుంటూ దైవాశీస్సుల కోసం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని నాతో ఏకీభవిస్తూ ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు, ప్రేమమయుడైన యేసు ప్రభువా, నీవు వాక్యములో సెలవిస్తున్నట్లుగా తండ్రి, మేము కూడా అవసరమైన సమయములో, నీకు దూరమైపోయిన సమయములో తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడుతూ పరివర్తన చెంది ఉపవాసము ద్వారా నీకు మరింత దగ్గర ఉన్నట్లుగా మాకు అనుగ్రహాలు దయచేయండి. అదే విధముగా నాయన, మా పాత జీవితాన్ని, పాత పద్ధతులను, పాత స్వభావము అయ్యా నీకు విరుద్ధముగా ఉన్న వాటిని దేనినైనా కూడా విడిచిపెట్టి నీ చెంతకు రావడానికి క్రొత్త మాటలు, క్రొత్త పద్ధతులు, క్రొత్త జీవిత విధానాన్ని అలవాటు చేసుకునే విధముగా అవసరమైతే తండ్రి పాత స్వభావాన్ని విడిచిపెట్టి క్రొత్త స్వభావాన్ని మేము పుణికి పుచ్చుకొని మంచి జీవితము జీవిస్తూ నీకు దగ్గరగా రావటానికి కావలసిన శక్తిని అనుగ్రహాలు మాకు దయచేయండి. అయ్యా, మా పాత విధానాలు మంచివి కాకపోతే, నీవు మెచ్చేటటువంటివి కాకపోతే వాటిని మార్చుకునే బలాన్ని, ధైర్యాన్ని, అనుగ్రహాలు మాకు దయచేయండి. నీ శిష్యులు ఏ విధముగా నీకు సమీపములో నీకు దగ్గరగా ఉన్నారో మేము మా బ్రతుకులు, మా జీవితాలు, మా కుటుంబాలు కూడా నీకు సమీపాన, నీకు దగ్గరగా నీవు మెచ్చేటటువంటి జీవితాలుగా మార్చుకొని నీకు మరింత దగ్గరగా జీవించడానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలు దయచేయమని ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి దీవించి నీ సన్నిధికి, నీ చెంతకు నడిపించుకోమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.